METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ ఉర్సుగుట్ట సమీపంలోని నాని గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కంటెస్టెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, జిల్లా నాయకులు పాల్గొన్నారు. రానున్న పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే తెలంగాణ రాష్ట్రంలో గత వైభవం వస్తుందని ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు.
పెట్టడం జరిగింది. ఒకటే మాట, ఓడితే ఓడతాం, గెలిస్తే గెలుస్తాం. ఓసీల నుంచి కొంతమందిని, మహిళల నుంచి కొంతమందిని ఎంకరేజ్ చేసుకొని వాళ్ళని సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా ఇప్పుడు మొత్తం మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఏ గ్రామానికి ఆ గ్రామానికి అనుకున్నాం. లో ముందే ఓసీలు అంటే పోటీ ఉండని, ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని, నలుగురు ఉండని, కానీ మనం గుర్తించుకొని వాళ్ళని ముందు పెట్టి నడిపియాలి. ఇప్పటి నుంచే మన ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. ఇంతకుముందు పెద్దలు దయాకర్ గారు చెప్పినట్టుగా ఇలా ప్రజలు కనీసం ఆ ప్రజల మధ్య పోయి కలవడం, ఏది చెప్తే అది చేయడానికి 2006లో కూడా అదే కనుక పెట్టుకోవాలంటే కొంత ఉంటే సరిపోదు, పార్టీ బలంగా రాజకీయం చేస్తుంటారు. దయచేసి మనం అందరం కూడా ఉండాలి. మనం ముందుకెళ్దాం, మన కలిసికట్టుగా పనిచేద్దాం. తప్పనిసరిగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను గెలుచుకొని దయాకర్ గారి చేతిలో పెట్టుకుని కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఇగో మా అందరి బిడ్డ గెలిపించని మన అందరూ కూడా నాకు జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
మనకి ఇబ్బంది ఉన్నది, ఇంకా క్యాడర్ వస్తే గెలిచే అవకాశం ఉన్న కాడ మన గ్రామాలలో చర్చ పెట్టి వాళ్ళు చేర్పించుకుంటే లాభం అవుతుంది ఉన్న కానీ మనం అంటే అన్ని 100% గెలవాలి. గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నోరు మూతపడుతుంది.
నాకు ఇబ్బంది అవుతుంది.
ఈరోజు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు రాబోయే రోజు 3 నెలల లోపల 3 ఎన్నికలు వస్తాయి. ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, రెండవది సర్పంచ్ ఎన్నికలు, మూడవది మున్సిపాలిటీ ఎన్నికలు. ఎట్టి పరిస్థితుల్లో 3 నెలల లోపల ఎన్నికలు పెట్టాలి. ఎంపీటీసీ ఎన్నికలు నెల 2 నెలల లోపలనే వస్తాయి, దాని తర్వాత సర్పంచ్ ఎన్నికలు వస్తాయి. దీంట్లో మనం ప్రిపేర్ అయి ఉండాలి.
మన ఇబ్బందులు చాలా ఉంటాయి. మన అధికారం లేదు కాబట్టి మనం నిలబడే వాళ్ళని బెదిరిస్తారు, కష్టపడే వాళ్ళని బెదిరిస్తారు, కేసు పెట్టాలనే ప్రయత్నం కూడా చేస్తారు. దయచేసి వీటన్నిటికి మనం సిద్ధపడాలి, మొండిగా పనిచేయాలి. నేను అందుకే ఈ కష్టకాలంలో మన ఎప్పుడు ఉన్న వాళ్ళంతా లిస్టు తయారు చేస్తున్నారు. ఇక్కడ మీటింగ్ వచ్చిన వాళ్ళ లిస్టు కూడా తయారు చేస్తున్నారు. ఎంపీటీసీ వైజ్గా ఎవరైతే కష్టపడుతున్నారో, యాక్టివ్గా రోల్ తీసుకుంటున్నారో ఎప్పటికప్పుడు లిస్టు తెప్పించుకొని రాబోయే రోజుల్లో కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది నా ఆలోచన కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా 100 సీట్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు కూడా ఆ మీటింగ్ కూడా మీరు అందరూ కూడా గమనించారు. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా యాక్టివ్గా పనిచేయాలి. చేద్దామా లేదా? చేద్దామా లేదా? ఎంపీటీసీ పరిధిలో కూడా సోషల్ మీడియా రిక్వెస్ట్ చేస్తున్నారు. మండలంలో సోషల్ మీడియాని యాక్టివ్ చేయాలి. యాక్టివ్గా పనిచేసే వాళ్ళని కూడా నేను గుర్తిస్తాను. వాళ్ళలో కంపెనీ వాళ్ళు నాకు ముందుకు వచ్చారు, మేము అడాప్ట్ చేసుకుంటాము సోషల్ మీడియా వాళ్ళని అని అంటున్నారు. ఈ లోకల్ బాడీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరెవరు యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కార్యక్రమం నడిపిద్దామనేది కూడా నాకు ఆలోచన ఉన్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మండలం వైజ్గా మీటింగ్ పెడుతున్నాం. ఫస్ట్ వర్ధన్నపేట, వర్ధన్నపేట తర్వాత పర్వతగిరి, తర్వాత ఐనూరు. నేను నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంపీటీసీ పరిధిలో ఎవరెవరు వచ్చింది లిస్ట్, ఆ ఎంపీటీసీ పరిధిలో మండలం నుంచి ఒకరు ఇన్ఛార్జ్ చేయాలి, బయట నుంచి ఒకరు ఇన్ఛార్జ్, వేరే మండలం నుంచి ఒకరు ఇన్ఛార్జ్. వర్ధన్నపేటతో మున్సిపాలిటీ నుంచే వేసుకోండి. మీకు వాడ ఇంపార్టెంట్ నాయకులు కూడా మున్సిపాలిటీలో వర్ధన్నపేటలో ఉన్నారు, వాళ్ళని ఎంపీటీసీ పరిధి చేసుకోండి. అదేవిధంగా హసన్పర్తి మండలంలో కొన్ని కార్పొరేటర్లే వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. 35 డివిజన్లలో పర్వతగిరికి ఐలూరుకి చేసుకుంటాం. వెంకటాపురం కన్నపల్లి కూడా మనమే కలుపుకోవాలి.
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దాంట్లోనే సీనియర్ నాయకులు కొంత అనుభవం ఉన్నోళ్ళు మండలానికి కోఆర్డినేషన్ చేయండి. ఆ మండల పార్టీ అధ్యక్షుడు, ఎంపీపీ, జెడ్పీటీసీలు ఉంటారు. వాళ్ళతో ముఖ్య నాయకులతో కోఆర్డినేషన్ చేసుకొని ఎంపీటీసీ పరిధిలో రేపో ఎల్లుండో మీరు పోవాలి. ఎంపీటీసీ వైజ్గా మీటింగ్లు పెట్టాలి. పెట్టి ఎవరెవరు మనకి ఇంపార్టెంట్ కులాల వైజ్గా మీరు తయారు చేయాలి. మహిళల్లో ఎవరు యాక్టివ్ ఉన్నారు, యూత్లో ఎవరు యాక్టివ్ ఉన్నారు, సోషల్ మీడియాలో ఎవరు యాక్టివ్ ఉన్నారు, అంతా మొత్తం ప్రిపేర్ చేసి నాకు ఇవ్వాలి రిపోర్ట్. అది ఒక అవగాహన తీసుకొని రావాలి ఇన్ఛార్జ్. వాళ్ళతో నేను డిస్కషన్ చేస్తాను. వాళ్ళతో డిస్కషన్ చేసినాక నేను ఎంపీటీసీ వైజ్గా ఊరూరు రావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందే ఈ కార్యక్రమం జరగాలి. ఎన్నికలు డిక్లరేషన్ కాకముందే ఈ కార్యక్రమం జరిగితే మన కార్యకర్తల యాక్టివ్ పెరుగుతుంది. ఎన్నికలు డిక్లేర్ అయినాక, రిజర్వేషన్ ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఎవరెవరు పోటీ చేస్తారో క్యాండిడేట్లు తీసుకొని సర్వే చేసి, మీ సర్వే ఈ సర్వే చేసి టికెట్లు ఫైనల్ చేద్దాం.